రాష్ట్రంలోని గిరిజనుల అభ్యున్నతియే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ అన్నారు. మంగళవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజనుల చైతన్యమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఎస్టీ కమిషన్ను ఏర్పాటు చేసి గిరిజనుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తుందన్నారు. విద్యా వైద్య రంగాల్లో అనేక సంస్కరణలు చేసిన ప్రభుత్వం గిరిజనులకు మౌలిక సదుపాయాల కల్పనలో పెద్దపీట వేసిందన్నారు. ఈ సమావేశంలో జీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, జాతీయ ఉపాధ్యక్షుడు మల్లికార్జున నాయక్, రాష్ట్ర సహాయ కార్యదర్శి రవి నాయక్, విద్యార్థి విభాగం రాయలసీమ ఇన్ఛార్జ్ రవీంద్ర నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ కమిషన్ సభ్యుడిగా నంద్యాల జిల్లాలో మూడు రోజుల పాటు మరి పర్యటిస్తున్నాను. రెండు రోజులు అంటే గతంలో నిన్న మొన్న కూడా పర్యటించాను. ఇవాళ మూడో రోజు అవుతుంది. మరి మూడు రోజులుగా మరి అనేక మంది గిరిజన ప్రజలని, ప్రజా సంఘాలని, గ్రామాలని కూడా సందర్శించాను. మరి ఎన్నో సమస్యలు కూడా కమిషన్ దృష్టికి వస్తూ ఉన్నాయి. మరి ఈ సమస్యలన్నింటినీ కూడా మరి కమిషన్ దృష్టిలో పెట్టారు ప్రజలంతా కూడా. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి ప్రభుత్వం తరపున అధికారులని సమన్వయపరుచుకొని ఆ సమస్యల్ని పరిష్కరించాలని కూడా ప్రజలు కోరుతూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనుల సంక్షేమం పట్ల, పేదల యొక్క సంక్షేమం పట్ల ఎంతో మరి వారు ఎంతో ప్రేమతో, ఎంతో చిత్తశుద్ధితో ఇవాళ సంక్షేమాన్ని అందించడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అనుకున్నటువంటి అనుకుంటున్నటువంటి మరి ఆ యొక్క ఫలాలంతా కూడా, అంటే ఎక్కడైతే గ్రాస్ అవుట్లో ఉన్నటువంటి ప్రజలు, పేదలు, ప్రజానికం ఉన్నారో వాళ్ళకి అందించడే అందించే దాంట్లో కొంత అధికారుల యొక్క నిర్లక్ష్యం అక్కడక్కడ ఇవాళ కమిషన్కి ఇవాళ ప్రజల ద్వారా అవన్నీ కూడా మాకు తెలిసి తెలిసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకనే ఇవాళ గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. ఇప్పుడే వారిని కూడా కలిసాం. ఈ జిల్లాలో అనేక మంది గిరిజన ప్రజలు ఉన్నారు, అనేక గిరిజన గ్రామాలు ఉన్నాయి. గ్రా ఈ జిల్లాలో ఇవాళ మరి నల్లమల అటవీ ప్రాంతంలో చెంచులు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది యానాదులు ఉన్నారు. ఈ గ్రా ఈ జిల్లాలో ఎరుకులాస్ ఉన్నారు, అదేవిధంగా సుగాలీస్ అనేటువంటి ఈ నాలుగు ఐదు తెగలు ఈ ప్రాంతంలో ఇవాళ జీవిస్తూ ఉన్నారు. మరి ఆ గిరిజన గ్రామాల యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి మరి ప్రభుత్వం యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మరి అధికారుల ద్వారా అవన్నీ కూడా గిరిజన ప్రజలకు అందించడానికి అంటే ప్రభుత్వ యంత్రాంగం ద్వారా తగిన కృషి చేయాలని కూడా ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారిని కోరాం. వారు కూడా చాలా చాలా సానుకూలంగా స్పందించారు. భవిష్యత్తులో ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క సంక్షేమం పట్ల, వారి గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారం పట్ల ప్రత్యేక దృష్టి సారిస్తామని కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇవాళ గిరిజన గ్రామాల్లో పర్యటించేటప్పుడు భూ సమస్యలు అనేటివి చాలా కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల నాలుగులో తొమ్మిదిలో మరి అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అటవీ హక్కుల యొక్క చట్టం దేశంలో అమలైన తర్వాత అంటే రెండు వేల ఐదుకు ఎవరైతే భూమిలో అంటే వ్యవసాయ అంటే ఫారెస్ట్ భూమిలో ఎవరైతే సాగులో ఉన్నారో, తరతరాలుగా వారసత్వంగా ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రజలని, అలాంటి రైతులను గుర్తించి ఆ భూముల మీద హక్కులు కల్పించాలనేది ఏదైతే ఆర్ఓఎఫ్ఆర్ చట్టం వచ్చిందో రెండు వేల ఐదుకు ముందు, మరి ఆ దిశగా మరి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది గిరిజనులకి, ఆదివాసీలకి భూముల మీద హక్కులు కల్పించినటువంటి ఘనతని అంటే సందర్భాన్ని మనం చూసాం. ఆ తర్వాత గతంలో వచ్చిన ప్రభుత్వాలు అంటే దా అంటే రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత మళ్ళీ వచ్చినటువంటి గత గతంలో వచ్చిన ప్రభుత్వం కావచ్చు, ఎవరు కూడా గిరిజనులకు ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. కానీ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై ఈ నాలుగు మధ్య మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు కొనసాగించినటువంటి విధంగా ఎవరైతే గిరిజనులు మరి ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, ప్లెయిన్ ఏరియాలో కావచ్చు, ఎవరైతే సాగులో ఉన్నారో, ఎవరైతే అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మధ్య కాలంలోనే దాదాపుగా లక్ష రెండు లక్ష పైబడి రైతులందరికీ కూడా భూముల మీద హక్కులు కల్పించినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనుల పట్ల, గిరిజనుల సంక్షేమం పట్ల చాలా చిత్తశుద్ధితో ఆ ప్రజలకి మంచి చేయాలి, ఆ గిరిజన కుటుంబాలని మనం అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకోవాలని ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నంలో భాగంగా అధికారులు కూడా వారి వంతుగా వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కూడా మీ ద్వారా మేము కమిషన్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో మరి అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుగుణంగా వారి యొక్క స్ఫూర్తితో వారు ఏదైతే వారు గతంలో అంటే ఎలాంటి పాలన ఈ ప్రజలకు కావాలని కోరుకున్నారో ఆ దిశగా ముఖ్యమంత్రి గారు ఇవాళ ఈ రాష్ట్రంలో పాలన అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో, మహాత్మా జ్యోతిబా పూలే యొక్క స్ఫూర్తితో, మరి ఇలాంటి పెద్దలు ఎంతోమంది యొక్క స్ఫూర్తితో ఇవాళ ముఖ్యమంత్రి గారి రాష్ట్రంలో పాలన కొనసాగిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మనం అంతా చూసాం. ఇవాళ సామాజిక న్యాయం అనేది ఇవాళ మాటల్లో కాదు, అది చేతుల్లో చేస్తూ చూపిస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మధ్య కాలంలోని విజయవాడ నగరంలో దాదాపుగా రెండు వందల ఆరు అడుగుల యొక్క విగ్రహాన్ని, అంబేద్కర్ యొక్క స్టాచ్యూని, అంటే సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయానికి చిహ్నంగా మరి దాదాపుగా నాలుగు వందల కోట్ల పైబడి నిధులతో మరి దాదాపుగా అంటే విజయవాడ నడిబొడ్డున మరి అంబేద్కర్ యొక్క స్టాచ్యూని కూడా మరి సామాజిక న్యాయానికి ఒక చిహ్నంగా, ఒక నిదర్శనంగా మరి వారు మరి ఈ మధ్యనే విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో దాదాపుగా గత ప్రభుత్వ హయాంలో గిరిజనుల యొక్క సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఈ యొక్క ఈ నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనుల సంక్షేమానికి అన్ని రకాలుగా దాదాపుగా వెల్ఫేర్ కోసం, డెవలప్మెంట్ కోసం ఇరవై వేల కోట్ల రూపాయలు పైబడి నిధులను ఇవాళ గిరిజనుల సంక్షేమానికి వెచ్చించడం జరిగింది. ఇవాళ సామాజిక న్యాయంలో భాగంగా స్థానిక సంస్థల నుంచి మొదలుకొని ఇవాళ అసెంబ్లీ వరకు, మండలి వరకు కూడా ఇవాళ గిరిజనులకు అన్ని రకాలుగా అవకాశాలు కల్పించారు. గతంలో ఎస్టీ కమిషన్ కూడా లేదు ఈ రాష్ట్రంలో. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఒక కమిషన్ని, అంటే ఎస్టీలకి ఎస్సీలకు ఉన్నటువంటి కమిషన్ని వేరు వేరు చేసి ఎస్టీలకి ఒక కమిషన్ ఉంటే ఆ కమిషన్ ఆ ప్రజలకి ఎక్కడైనా సమస్య ఎదురైతే కమిషన్ వెళ్ళి వారికి అండగా ఉంటుంది, వారికి మంచి చేస్తుందనే ఒక ఆశయంతో మరి కమిషన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్టీల కోసమే ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది, మైదాన ప్రాంతం నుంచి కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రతినిధిగా, రిప్రజెంటేటివ్గా ఇవాళ కమిషన్లో ఈ రాష్ట్రమంతా తిరిగి ఆ ప్రజల తరఫున మాట్లాడేదానికి అధికారుల ద్వారా.